అప్పలాయగుంట శ్రీ సుదర్శన నరసింహస్వామి దేవాలయంలో శ్రీనివాస కళ్యాణం వైభవపేతంగా నిర్వహించారు. తిరుపతి సమీపంలోని అప్పలాయగుంటలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో గల శ్రీ సుదర్శన నరసింహస్వామి దేవాలయంలో శనివారం శ్రీనివాస కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఆలయ నిర్వాహకులు లక్ష్మీ రంగనాథన్ పర్యవేక్షణలో శ్రీనివాస కళ్యాణాన్ని అశేష భక్తజనుల సమక్షంలో కన్నుల పండుగగా నిర్వహించారు. వివిధ రకాల పుష్పాలు, ఫలాలతో వేదికను సర్వాంగ సుందరంగా అలంకరించి శ్రీనివాస కళ్యాణాన్ని అత్యంత రమణీయంగా, శాస్త్రోత్సవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తిరుపతికి చెందిన శతావధాని ప్రవచనకర్త అవధాన కళామార్తాండ ఉప్పలదడియం భరత్ శర్మ సుదర్శన నరసింహస్వామి మహాత్మ్యంపై ఆధ్యాత్మిక ప్రవచనం చేశారు. కలియుగంలో దేవాలయాల ప్రాముఖ్యం, సుదర్శన చక్ర వైభవం, శ్రీ మహావిష్ణువు తత్వం, భాగవతం గొప్పదనం, అంబరీషుని చరిత్ర మొదలైన అంశాల గురించి జనరంజకంగా ప్రవచనం చేసి ప్రజలలో ఆధ్యాత్మిక భావాలను భరత్ శర్మ ఇనుమడింపజేశారు. ఈ సందర్భంగా శ్రీ సుదర్శన నరసింహస్వామి దేవాలయ నిర్వాహకులు లక్ష్మీ రంగనాథన్, చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు, ఆధ్యాత్మికవేత్త ప్రసన్న లక్ష్మి తదితరులు కలిసి శతావధాని భరత్ శర్మను సత్కరించారు. కళ్యాణోత్సవం అనంతరం హాజరైన భక్తజనులకు స్వామివారి అన్నప్రసాదాలు పంపిణీ చేశారు.
చక్రత్తాళ్వారు కూడా మనం ఆళ్వారుగా పిలుచుకుంటూ ఉన్నాం. అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమే సుదర్శన చక్రం. ఈ కాళిందీ జలముల స్నాతుండై, అంటే యమునా నది జలములలో బాగా స్నానం చేసి మంగళకరమైనటువంటి స్నానాలన్నింటినీ కూడా చేసి మధువనంబున, మధువనం అనేటటువంటి ప్రదేశంలో మహాభిషేక విధానంబున విహిత పరికర సంపన్నుండై హరిని అభిషేకంబు చేసి, ఆ విధంగా మూడు రోజుల పాటు చక్కగా ఉపవాసం చేసి ఆ కాళిందీ జలములో అంటే యమునా నదిలో స్నానం చేసి హరికి అభిషేకం చేస్తూ ఉన్నాడు. అభిషేకం చేసిన తర్వాత ఉపవాసం అయిన తరువాతి రోజు పారణ చేయాలి, అవునా? పారణ అంటే ఉపవాసం.